ఈ రోజు జుగ్గు జోపిడి ఇన్ఛార్జి కె బాబు అన్న కన్వీనర్ తాళపల్లి లింగం పార్లమెంటు కో కన్వీనర్ రంగుల శంకర్ నేత మరియు మేడ్చల్ నియోజకవర్గం జుగ్గు జోపిడి కన్వీనర్ ముత్యం సుజాత ఆధ్వర్యంలో జుగ్గుజోపిడి కార్యక్రమంలో భాగంగా జోహర్ నగర్లో మోహన్ రావు నగర్ కాలనీలో మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి శ్రీ ఈటెల రాజేందర్ గెలుపు కోసం ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది ఈ ప్రచారంలో జేఎంసీ బీజేపీ నాయకులు బత్తిని శ్రీనివాస్గౌడ్ తన్నీరు పద్మ ఓరుగంటి పద్మ మమత వెంకటాపురం నవనీత కళ్యాణి సంధ్య రేణుక భవ్యశ్రీ జానకి లాసియా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు जय बीजेपी जय बीजेपी जय बीजेपी नरेंद्र मोदी నాయకత్వం అంటి లాలి వీటల రాజా నాయకత్వం అంటి లాలి వీటల రాజా నాయకత్వం అంటి లాలి కమలంపు గుర్తుకే ఓటు కమలంపు గుర్తుకే ఓటు మల్కాద్గిరి కడ్డా వీరన్న అడ్డా మల్కాద్గిరి కడ్డా వీరన్న అడ్డా మల్కాద్గిరి కడ్డా వీరన్న అడ్డా జై ఇటల జై ఇటల జై ఇటల జై జై ఇటల కమలంపు గుర్తుకే ఓటు కమలంపు గుర్తుకే जेपी, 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 इधर आया नायक तो वसीम आया, इधर तो वसीम आया, तो वसीम आया, अमलांपुर गुर्जर के, बोडो, अमलांपुर गुर्जर के, बोडो, इतने दूसरा वोट मासूम कर रहा हूँ, इधर नायक अच्छी ये నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసిండు ప్రజల కోసం యాపను ఉచ్చబెట్టి మినిస్టర్ గారు కూడా చాలా హెల్ప్ చేశారండి ఇటువంటి అయినా మనల్కాయి రావడం మన అస్త్రం జవాన్ ఆయన ఇచ్చిన నమస్కారం ఈరోజు చిగ్గి జోపిడి ఆధ్వర్యంలో మన మల్కాద్గిరి పార్లమెంట్ జవహర్నల్ మున్సిపల్ కార్పొరేషన్ మోహన్ రావు కాలనీ ఇంకా పక్క కాలనీ తిరగడం జరిగింది ఈరోజు అధిక మెజారిటీతోని భారతీయ జనతా పార్టీ దేశంలో గెలుస్తుంది అఫ్ఫీ బార్ చార్సో పా అనే నిదానంతో మోడీ సర్కార్ తప్పకుండా మూడోసారి అధికారంలోకి వస్తుంది అదేవిధంగా మల్కాద్గిరిలో బీసీ ఉద్యమకారుడు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి మన ఈటల రాజానన్న తెలంగాణ ఉద్యమకారుడు ఎన్నో బాధలు కట్ పడి ఎన్నో కష్టాలు పడి తెలంగాణ ఉద్యమంలో ముందుండి తెలంగాణ సాధించే విషయంలో కీలక పాత్ర వహించినటువంటి మన మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజన్నన్న మాకు ఎంపీగా పోటీ చేయడం మా బీజేపీ పార్టీ నుంచి మేము ఆనందం హర్షం వ్యక్తం చేస్తున్నాం అధిక మెజారిటీతోని ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈటలని గెలిపించుకుంటాం కులం మతం పేద గొప్పన తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈటల రాయన్న ఈటల రాయడానికి ఓటేస్తామని వాద చెప్తురు కాబట్టి దేశంలో నరేంద్ర మోడీ సర్కార్ రావాలి ఈ మల్కాజిరి పార్లమెంట్లో రాయన రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు ఎప్పుడు ఓట్లేయాలని చూస్తున్నారు ఎందుకంటే ఇలా దేశంలో విశ్వగురువు అంటే మన నరేంద్ర మోడీ గారు గుర్తుకొస్తురు ప్రపంచ దేశాలకు విశ్వగురువుగా మన భారతదేశం ఉండాలి మన ప్రపంచ దేశాలకు పెద్దలాగా మన దేశం ఉండాలంటే నరేంద్ర మోడీ సార్ రావాలి పుట్టేనే కాదు ఎన్నో అభివృద్ధి పథకాలు చేసిండు ఇలా చెప్పుకోవాలంటే ఐదు వందల సంవత్సరాలు పెండింగ్ ఉన్నటువంటి రామ మందిరం చేసిండు అదేవిధంగా మహిళలకు వస్తే లోక్సభ మరియు శాసనసభలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ అదేవిధంగా మహిళలకు ముస్లిం మహిళ సోదరులకు ఏదైతే త్రిపుర్ తలక్ పేరుతో వాళ్లకు భక్తలు తక్షణమే విడాకులు ఇవ్వకుండా వారికి స్వేచ్ఛను కల్పించినటువంటి పార్టీ మా బీజేపీ పార్టీ అదేవిధంగా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా స్కీమ్స్ ఉన్నాయి వన్ నేషన్ వన్ రేషన్ దేశంలో ఎక్కడైనా పల్లె ఒకే సబ్సిడీకి రాషన్ ఇచ్చే పథకాన్ని తెచ్చిన పార్టీ కూడా బీజేపీ పార్టీ అదేవిధంగా మేక్ ఇన్ ఇండియా పేరుతోని దేశంలో ఉత్పత్తి అయ్యే ప్రతి ఒక్క ఉత్పత్తిని ఆర్థిక సాయం అందించడం వాటిని అభివృద్ధి దిశల్లో కూడా మేక్ ఇన్ ఇండియా పేరుతోని మరియు మేడ్ ఇన్ ఇండియా పేరుతోని బీజేపీ పార్టీ దేశంలో ఉత్పత్తి అయ్యే ప్రతి ఒక్క వస్తువుని కూడా విలువను పెంచుతూ ప్రతి ఒక్కరికి సహకరిస్తుంది ఈ విధంగా ఎన్నో రకాలుగా మన భారతదేశాన్ని ముంగడి తీసుకోతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ తప్పకుండా దేశ రక్షణలో కూడా ఎన్నో సేవలు చేస్తూ దేశంలో అల్లకల్లలు జరగకుండా శాంతి భద్రతలను కాపాడుతూ విదేశాల పెట్టుబడులు మన దేశంలో వచ్చే విధంగా కృషి చేస్తున్న పార్టీ బీజేపీ పార్టీ ఇంకా ఇంకా డెవలప్మెంట్ చెప్పుకోవాలంటే రెండు వేల పద్నాలుగుకి మనదన విమానాశ్రయాలు డెబ్బై నాలుగే ఉండే ఇప్పుడు నూట నూట నలభై తొమ్మిది అయినాయి అదేవిధంగా హైవేసు తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్ల హైవేస్ ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం అరవై ఏళ్ళ పాలన ఇప్పుడు లక్ష యాభై వేల కిలోమీటర్ల హైవేస్ చేసినటువంటి పార్టీ మన నరేంద్ర మోదీ సర్కార్ అదేవిధంగా దాదాపు వందే భారత్ వందే భారత్ ట్రైన్లు యాభై ట్రైన్లు చేసిన పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ హిందూ ముస్లిం తేడానే లేకుండా ప్రతి ఒక్కరికి ఎన్నో రకమైన స్కీమ్స్ పెట్టి దేశ అభివృద్ధిలో ముందున్న పార్టీ మన బీజేపీ పార్టీ ఉజ్వల ఉజ్వల పేరుతోని త్రీ సిలిండర్లు ఇవ్వడం గరీబ్ అల్ గరీబ్ కళ్యాణ్ యోజన పేరుతోని ప్రతి పేదవారికి ఐదు కిలోల బియ్యం ఐదు కిలోల బియ్యం ఐదు కిలోల బియ్యం ఐదు కిలోల గోధుమలు ఒక కిలో పప్పు దినుసులు దించుకుడమే కాకుండా ప్రధానమంత్రి ఆవాస యోజనతోని నాలుగు కోట్ల మందికి ఇల్లు కట్టించినటువంటి ప్రభుత్వం ఏదంటే బీజేపీ పార్టీ ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దేశంలో మోడీ సర్కార్ని గెలిపాలే ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈటలని గెలిపే కోరుకుంటూ నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై బిజెపి జై బిజెపి ఈటల నాయకత్వం నాయకత్వం